Hi friends, east facing building ఒకటి సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఎక్కడుంది, దీని కొలతలు ఏంటి, అన్ని పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. దీని కార్ పార్కింగ్ అయితే బయట చేసుకోవాలండి. ఇది ఫ్రంట్ అంతా ఫార్టీ ఫీట్ రోడ్స్ వచ్చినాయండి అన్నీ కూడా. ఇదంతా సిట్అవుట్ ఏరియా అండి ఇదంతా కూడా. అక్కడ ఒక కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారండి, అది చూపిస్తాను ఒకసారి చూసుకోండి. ఇది ఇదిగోండి, బాగా చేయించారు కామన్ బాత్రూమ్, బాగుంది. టైల్స్ కూడా బాగా తీసుకున్నారండి. ఇది ఇదంతా సిట్అవుట్ ఏరియా అండి. ఇది పది ఇంటూ పదిహేను సైజులో ఉంటుంది. బైక్స్కి అయితే బాగుంటుందండి ఇది పార్కింగ్. కార్ అయితే బైక్ బయటే పార్క్ చేసుకోవాలండి దీనికి. ఫ్రంట్ అంతా ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి. సబ్మెర్సిబుల్ పంపించారు ఇక్కడ. నార్త్ వైపు వచ్చేసి మీకు త్రీ ఫీట్ సందు అయితే ఇచ్చారు. అలాగే వెస్ట్ వైపు కూడా టూ ఫీట్ సందు ఇచ్చారండి. సౌత్ వైపు కూడా టూ ఫీట్ సందు ఇచ్చారండి దీనికి. ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ అయితే బాగున్నాయండి. బ్లాక్ అండ్ వైట్లో తీసుకున్నారు. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఫ్రంట్కి. ఎదరైతే టేక్ డోర్ ఇచ్చారండి. ఇది పాలిష్ వర్క్ అదే రిమైనింగ్ పెండింగ్ ఉందండి. ఇది అంతా కూడా చేయించిస్తారు మనకి. హాల్ అయితే ఒకసారి చూపిస్తాను మీకు, చూ ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, two by four vitrified tiles అయితే తీసుకున్నారు దీనికి. మధ్యలో బ్లాక్ బార్డర్ ఇచ్చారు. చాలా బాగుందండి హాల్ అంతా కూడా. ఈ హాల్ సైజ్ వచ్చేసి పంతొమ్మిది ఇంటూ పదకొండు సైజులో ఉంటుందండి ఇది. ఈ స్ట్రక్చర్లో మీరు హౌస్ తీసుకుంటే కలర్ కాంబినేషన్ కూడా మీకు నచ్చిన విధంగా చేయించి అయితే ఇవ్వబడుతుందండి ఇది. అది టీవీ యూనిట్. అలాగే నార్త్ వైపు కూడా ఒక డోర్ తీసుకున్నారండి, బాగుంది. అలాగే ఒక విండో కూడా తీసుకున్నారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు లోన. ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారండి. డైనింగ్కి హాల్కి మధ్యలో కూడా ఒక ఆర్చ్ తీసుకున్నారు, బాగుందండి. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది హాల్లోకి. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది ఈ డైనింగ్ సైజ్ వచ్చేసి కూడా పదమూడు ఇంటూ పది సైజులో ఉంటుందండి. డైనింగ్ చాలా స్పేసెస్గా అయితే ఉంది. సౌత్ వైపు ఒక విండో తీసుకున్నారు, ఒక డోర్ కూడా తీసుకున్నారండి సౌత్ వైపు వచ్చి మీకు. బాగుందండి. సీలింగ్ అంతా కలర్ కాంబినేషన్ అయిపోతే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది. మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది పదిహేడు ఇంటూ పన్నెండు సైజులో ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మీకు. ఇదిగోండి, సీలింగ్ సింపుల్గా ఉంది, బాగుంది. దీనికి కూడా సౌత్ వైపు ఒక విండో తీసుకున్నారు. బీరువా కూడా కబోర్డ్లోనే ఇచ్చేసారండి పాయింట్. అలాగే వెస్ట్ వైపు కూడా ఒక విండో తీసుకున్నారు. ఈ మాస్టర్ బెడ్రూమ్కి టూ విండోస్ వచ్చినాయండి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి, ఒకసారి చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఇది ఏడు ఇంటూ నాలుగు సైజులో ఉంటుందండి ఈ బాత్రూమ్ సైజ్ వచ్చేసి మీకు. టైల్స్ కూడా బాగున్నాయండి, బాగా తీసుకున్నారు ఇందులో కూడా. ఇందులో కమోడ్స్, ట్యాప్స్, డోర్సు, లైట్లు ఇవన్నీ రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఉన్నాయండి. నైంటీ పర్సెంట్ వర్క్ అయితే అయిపోయింది, టెన్ పర్సెంట్ వర్క్ బ్యాలెన్స్ ఉంది. ఇవన్నీ అయితే చేంజ్ ఇస్తాం జరుగుతుందండి. తర్వాత మనకి హాల్లోకి వచ్చేద్దాం ఒకసారి. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను మీకు ఒకసారి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. లోన్ అన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు అయితే తీసుకున్నారండి. ఇదిగోండి, చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి పదమూడు ఇంటూ పదకొండు సైజులో ఉంటుందండి. సీలింగ్ కూడా బాగుంది, బాగానే ఇచ్చారు. దీంట్లో కబోర్డ్ ఇచ్చారండి. అలాగే నార్త్ వైపు కూడా ఒక విండో తీసుకున్నారు, పెద్ద విండో, వెలుతురు కూడా బాగుంది రూమ్లోకి. అది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. అది ఆరు ఇంటూ నాలుగు సైజులో ఉంటుందండి బాత్రూమ్ సైజ్ వచ్చేసి. ఇందులో టైల్స్ కూడా బాగున్నాయండి, బాగా తీసుకున్నారు, బాగానే చేయించారు. ఇది అక్కడ వెంటిలేటర్ కూడా ఇచ్చారు. టైల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయండి. కమోడ్స్, ట్యాప్లు ఇవన్నీ రిమైనింగ్ బ్యాలెన్స్ ఉన్నాయండి. అక్కడ ఒక అటక ఇచ్చారు పైన, వేస్ట్ సామాన్లు ఏమైనా ఉంటే వేసుకుంటాకి. హాల్లోకి వచ్చేద్దాం ఒకసారి. కిచెన్, పూజ గది కూడా చూపిస్తాను మీకు. ఇది ఓపెన్ కిచెన్ తీసుకున్నారండి. ఇది you type platform తీసుకున్నారండి గ్రానైట్తో, చాలా బాగుంది. ఈస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు కిచెన్లో, స్టీల్ సింక్ ఇచ్చారు. దీని సైజ్ వచ్చేసి ఎనిమిది ఇంటూ ఎనిమిది సైజులో ఉంటుందండి కిచెన్ ఏరియా అంతా కూడా. బాగుందండి, ప్లాట్ఫామ్ కూడా గ్రానైట్తో తీసుకున్నారు, బాగుంది. ఈ హౌస్ ఎక్కడ ఉందంటే బొమ్మూరు రాజమండ్రిలో అయితే ఉంటుందండి. ముప్పై ఇంటూ యాభై ఒకటి సైజులో నూట డెబ్బై గజాల్లో కట్టిన టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. పూజ గది చూద్దాం ఒకసారి, మీకు చూపిస్తానండి. ఒక వెంటిలేటర్ అయితే ఇచ్చారు ఇందులోని. ఎనిమిది ఇంటూ నాలుగు సైజులో ఉంటుందండి పూజ గది వచ్చేసి మీకు. ఇది బొమ్మూరు రాజమండ్రిలో అయితే ఉంటుందండి ఈ హౌస్ వచ్చేసి. Two B H K east facing house అండి ఇది. దీని రేట్ వచ్చేసి అరవై నాలుగు లక్షలు అయితే చెప్తున్నారండి, ఇంకా తగ్గిస్తారు, ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇది ఓనర్స్ ఏ రేట్ అయితే చెప్తున్నారో ఆ రేటే మేము చెప్పడం జరుగుతుందండి. ఇదైతే తగ్గిస్తారు, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ కాదండి, మీరు మాట్లాడుకోవచ్చు. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకు ఫోన్ చేయండి. Thank you, thank you for watching.